ఎనీవే వాళ్ళు దిగడానికి సిద్ధపడ్డారని మనకు అర్థమైంది. సో చూద్దాం ఆవిడ వచ్చాక ఏం చేస్తుందో చూద్దాం.
Sir, US ambassador Sergio Gor ఆయన వచ్చాడు. అంటే దాదాపు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అదే ఆయన టేక్ ఓవర్ చేస్తే ఏడాది అయింది. ఆయన ప్రెసిడెంట్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏడాది పాటు మనకి రాయబారి లేరు. వచ్చాడు. ట్రంప్ది ఆ నాలికలో ధ్వనించే స్వరం ఒక రకంగా ఉంటే ఈయన మాట్లాడేది ఇంకో రకంగా ఉంది. ఏం లేదు, మనం మనం కలిసి పని చేసుకుందాం, ఇద్దరం కలిసి ఎదుగుదాం అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. వచ్చాడు, RBI గవర్నర్ని కలిశాడు, అటు అంబానీ అదే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆయన్ని కలిశాడు, ఇంకా చాలామంది బిజినెస్ లీడర్స్ని కలిశాడు. ట్రేడ్ అగ్రిమెంట్కి సంబంధించి మనల్ని దువ్వే కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకని? ఆ బెదిరింపులు బెడిసి కొట్టడం వల్ల అంటారా?
దువ్వే కార్యక్రమం చేయట్లేదు, తను కూడా బెదిరిస్తున్నాడు. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. సర్గే గోర్ కూడా మనల్ని బెదిరిస్తున్నాడు. అఫీషియల్గా బయట మాత్రం చాలా నవ్వుతున్నాడు, లోపలందరినీ బెదిరిస్తున్నాడు. ఫర్ ఇన్స్టెన్స్ RBI గవర్నర్ కలిశాడు. RBI గవర్నర్ని కలిసినప్పుడు RBI గవర్నర్తో ఆయనకేం పని? RBI అన్నది మన దేశాన్ని, మన ఫైనాన్షియల్ పాలసీ, మన ఫిస్కల్ పాలసీ, మన ఇంట్రెస్ట్, ఈ రెజిమ్కి సంబంధించిన ఒక ఇండిపెండెంట్ బాడీ. ఈయనెవరు వాళ్ళతో ఎవరు మాట్లాడడానికి? చేస్తే కూస్తే మీరు మాట్లాడితే ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడండి, భారత ప్రభుత్వంతో మాట్లాడండి. అది ఇండిపెండెంట్ బాడీ. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు నువ్వు? అక్కడ రూమ్లో మీటింగ్లో ఇవేమి నైస్ టాక్స్ ఏమి ఉండవు, బెదిరింపులు ఉంటాయి. మీరు మా డాలర్ బాండ్స్ మీరు కొనకపోతే ఏం చేస్తామో చూడండి అని బెదిరిస్తున్నాడు.
సో RBI గవర్నర్ని బెదిరించడానికి వెళ్ళటం ద్వారా భారత ప్రభుత్వానికి హెచ్చరిక చేద్దామని ఆయన.
భారత ప్రభుత్వం కాదు, ఈ నిర్ణయాలు ఎక్కడ ఉంటాయో దీన్ని డాలర్ని తగ్గించుకోవాలన్న నిర్ణయం RBIది. ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది. అది
బట్ పొలిటికల్ డెసిషన్ ఒకటి ఉంటుంది కదా సార్.
పొలిటికల్ డెసిషన్ వాళ్ళిద్దరి మధ్యలో అనుసంధానం ఉంటుంది. కానీ అల్టిమేట్గా ఫారెక్స్ని ఎలా మేనేజ్ చేయాలి అన్నది RBI యొక్క పరిధిలోనే ఉంటుంది. అది RBI నిర్ణయించాలి. ప్రభుత్వం మేము ఇది ఆలోచన చేస్తాం, ఇది చేయాలి అని చెప్పినప్పుడు దానికి అనుగుణంగానే వాళ్ళు కూడా ప్రవర్తిస్తారు. ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఫర్ ఇన్స్టెన్స్ మనం చూస్తే కనుక ఇప్పుడు అమెరికాలో వాళ్ళ ఫెడ్ గవర్నర్ ఎవరైతే చైర్మన్ ఉన్నాడో అతన్ని తీసేయాలి, పీకేయాలి, ఇవన్నీ అరుస్తున్నాడు. అది పక్కన ఉండగానే is useless అంటున్నాడు. కానీ ఆయన నువ్వు రిజైన్ చేస్తావు మరి ఇటు అన్నాడు కదా డొనాల్డ్ Trump, I will not resign అన్నాడు. వాళ్ళ ఇండిపెండెన్స్ వాళ్ళకు ఉంది. ఇంట్రెస్ట్ రేట్ తగ్గించమని ఒత్తిడి తీసుకొస్తున్నాడు. నేను తగ్గించను కాక తగ్గించను అంటున్నాడు అతను. ఇన్ఫ్లేషన్ ఉంది కాబట్టి నేను తగ్గించను అంటున్నాడు. సో ఈ సెంట్రల్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో దానికి influence ఉంటుంది, ఇండిపెండెన్స్ ఏజెన్సీ ఉంటుంది.
That is ఇండిపెండెంట్ ఏజెన్సీ అది.
కొన్ని ఏరియాస్లో ప్రభుత్వాన్ని వాళ్ళు కంప్లీట్గా ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు, బట్ కొంత ఇండిపెండెన్స్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళని బెదిరించడానికి డైరెక్ట్గా ప్రయత్నం చేస్తున్నాడు. రిలయన్స్ని ఎందుకు వెళ్ళి బెదిరిస్తున్నాడు? Because Reliance Russia నుంచి మ్యాక్సిమం ఆయిల్ కొంటుంది. సో అందుకని ముందు కొనడం మానేయండి. నువ్వు నా మాట వినకపోయావంటే ఏదో నువ్వు ఇండిపెండెన్స్ మోదీ ఈ చెత్త నాకు చెప్పకు, నువ్వు కనుక నేను చెప్పినట్టు రష్యా నుంచి కొన ఇంకా మానకపోతే నీ మీద కేసు పెడతాను అమెరికాలో అంటాడు.
అమెరికాలో కేసు పెడతాడు
అంతే. ఇప్పుడు అదాని మీద కేసు పెట్టలా,
అంతే.
ఫేక్ కేసు, బట్ ఫేక్ పెట్టారా లేదా? ఎట్లా హెరాస్ చేస్తున్నారు. సో అక్కడ మీకు అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవుతుంది. మీ పరిస్థితి ఏంటి?
కానీ ఈయన అంబానీ ముందరే వాళ్ళ తండ్రి దగ్గర నుంచి వచ్చిన నైజమే, వాడు కాంగ్రెసా బీజేపీనా కమ్యూనిస్టా అందరితోటి వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టుకుంటారు వాళ్ళు. అందుకని డొనాల్డ్ ట్రంప్ స్వేరింగ్ అప్పుడు ఈయన ఎన్నో మిలియన్ డాలర్లు ఇచ్చి టికెట్ కొనుక్కొని వెళ్ళిపోయాడు. ఈయన కొనుక్కొని వెళ్ళాడు.
టికెట్లు కొనుక్కొని వెళ్ళాడు.
అప్పుడు ఆయనకు వచ్చే నా దానికి ఖర్చు పెట్టాడు కదా వీడు, సరే ఓకే నీ వీడికి ఏదో చేద్దామని వాడికి ఉంటుంది అది. సో అలా అనమాట. అందరినీ బెదిరించడానికి వచ్చాడు సర్గే గోర్. సర్గే గోర్ ఏమి చాలా సున్నితంగా మాట్లాడే వ్యక్తి కాదు.
రైట్.
అతను చెప్పిన స్టేట్మెంట్ కూడా ఎంత హిపోక్రటికో మనం చూడొచ్చు. మిత్రుల మధ్యలో ఏవో కొన్ని అవగాహన లోపాలు ఉంటాయి. అవగాహన లోపల పిండాకుడు 50% టారిఫ్ వేసావు కదా, ఇంకా మిత్రుడు ఏంటి నాకు అర్థం కాదు.
వేసిన తర్వాత ఇంకా మిత్రులు ఏంటి సార్? మిత్రులు ఏంటి?
సో అందుకని ట్రస్ట్ పోయింది. ఇప్పుడు నువ్వు ఈ శ్రీరంగ నీతులు నాకు చెప్తే మాత్రం నేను దాన్ని వింటానా ఊరుకుంటానా? నేను చేసాను, నేను చేస్తున్నా కదా. ఈరోజు 50% టారిఫ్ మనకు ముఖ్యంగా 3 ప్రోడక్ట్స్ మీద, అఫ్కోర్స్ ఇంకా ఉన్నాయి, బట్ 3 ప్రోడక్ట్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. ఒకటి మన టెక్స్టైల్స్, 2 జెమ్స్ అండ్ జ్యువెలర్స్, 3 మన ప్రాన్స్. ఈ మూడింటి మీద దెబ్బ తగిలింది. ప్రాన్స్ ఇప్పుడు మనం స్టెబిలైజ్ అయిపోయాం, ఒక 2-3 నెలలు కష్టపడ్డాం, స్టెబిలైజ్ అయిపోయాం. టెక్స్టైల్ ఇండస్ట్రీ లాస్ట్ మనకు వచ్చిన రిపోర్ట్ 7.9% ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి మనవి. అంటే అమెరికా అమ్మట్లేదు, ఇంకెక్కడ అమ్ముకుంటాం మనం, అయిపోయింది.
అమ్ముకుంటాం అంటే వాడికే అమ్మాలని లేదు కదా సార్.
ఇప్పుడు అమెరికా మన టారిఫ్ తగ్గించింది అనుకుందాం, మళ్ళీ అమెరికాకి ఎందుకు వెళ్తాం మనం? మళ్ళీ అక్కడ వెళ్ళి వీడితో ఎందుకు ఇరుక్కుంటాం? మళ్ళీ 4 రోజుల తర్వాత వీడు మళ్ళీ టారిఫ్ వేస్తానంటే అటు పోనే పోం. ఇంకా మన ఇక్కడ ఆల్రెడీ కొత్త మార్కెట్ వచ్చేసింది మనకి, కాబట్టి ఇంకా అది పోయింది, అల్టిమేట్లీ పోయింది.
అంతే.
జెమ్స్ అండ్ జ్యువెలర్స్ దాన్ని నష్టపోయేది ఎవరు? అమెరికానే కదా.
American consumers.
ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది, ఏదో ప్రేయసి ప్రియుడు వాళ్ళకి ఏదో ఉంగరాలు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. లాస్ట్ టైం $10,000 ఉంటే ఇప్పుడు $15,000 అయింది. ఎవరు నష్టమవుతుంది? వాళ్ళు కదా, మనం కాదు కదా. ఈరోజు వాళ్ళ ఒక ఇంపార్టెంట్ వాళ్ళ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఒకటి రీసెర్చ్ చేసి ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఈ టారిఫ్లు ఏదైతే డొనాల్డ్ ట్రంప్ వేశాడో దాంట్లో 94% వాళ్ళ దేశీ పౌరులే భరిస్తున్నారు అని చెప్పారు. 94% టారిఫ్స్ వాళ్ళే అదనంగా పే చేస్తున్నారు.
మొన్నటికి మొన్న సార్ ట్రంప్ చెప్తున్నాడు $200 మిలియన్ మాకు రెవెన్యూస్ పెరిగినాయి. వాళ్ళే $196 మిలియన్ ఖర్చు చేసింది వాళ్ళు. అంటే వాళ్ళ ఆదాయానికి గండి పడింది, కానీ మనకెంత పడింది? మనం నష్టపోయింది $4 మిలియన్ దాకా నష్టపోయాం. మనమేం పెద్ద ఎఫెక్ట్ కాలే మన మార్కెట్.
కానీ ప్రపంచవ్యాప్తంగా ఇదే స్టోరీ. డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న టారిఫ్ నేను అమెరికా మీద, భారతదేశం మీద ఇంతేస్తాను, చైనా మీద ఇంతేస్తాను, ఫ్రాన్స్ మీద ఇంతేస్తాను అంటున్నాడు కదా. ఏ దేశం మీద కూడా టారిఫ్లు పడట్లేదు. టారిఫ్లు వాళ్ళ ప్రజల మీద పడుతున్నారు. ఎందుకంటే మనం 100 రూపాయలు గూడ్స్ అమ్మేవాళ్ళం, ఇప్పుడు 100కే అమ్ముతున్నాం. దాని మీద నువ్వు ఇంకో 50 యాడ్ చేసి వేసావంటే కట్టేదేవాడు? వాళ్ళ వాళ్ళే.
ఎండ్ కన్జ్యూమర్ అక్కడున్నాడు.
అక్కడ ఉన్నాడు, వాడు పే చేసుకోవాలి. మనం 100 నుంచి తగ్గించలా, సరే, ఇంకోటి ఎవడో మనకంటే కాంపిటీషన్లో తక్కువ ఉంది కాబట్టి వాడు మన మార్కెట్ని క్యాప్చర్ చేసి ఉండొచ్చు కాక, కానీ నా బిల్లింగ్లో ఏం తేడా లేదు. బహుశా నేను నాకు ప్రాఫిట్ 50%, నాకు 20% ప్రాఫిట్ వచ్చే దగ్గర ఒక 5% నేను తగ్గించుకొని కొంచెం తగ్గించి ఉండొచ్చు. రెండు, మనకు 91 రూపీస్కి వచ్చింది ఈరోజు డాలర్ రూపాయి.
అవును.
సో దానివల్ల మనకు అది కూడా అడ్వాంటేజ్ వచ్చింది, కాంపిటేటివ్ అయిపోయాము, అడ్వాంటేజ్.
ఎక్స్పోర్ట్స్కి వచ్చేప్పటికి అడ్వాంటేజ్ డెఫినెట్గా.
కాబట్టి ఇవన్నీ కూడా యాడ్ చేసి చూసామంటే మనకు రమారమి ఈవెన్ 4-5% ఏదైతే మనం భరించాలో అది కూడా మనం బఫర్ చేసేసుకున్నాం మనం. అందుకనే మనకు RBI కానీ ప్రభుత్వం కానీ $91కి వెళ్ళినా మనం ఊరుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా డాలర్ పతనం అయ్యి మిగతా కరెన్సీ స్ట్రెంగ్తన్ అవుతుంటే మనం మాత్రం కొలాప్స్ అయినా పర్వాలేదని వదిలేసాం. సో ఇది ఒక మాస్టర్ స్ట్రోక్ ఇది. ఎందుకంటే ఎవెన్చువలీ డాలర్ ఎప్పుడైతే సడన్గా పడిపోతుందో అప్పుడు మనకు ఈ నష్టాలన్నీ కూడా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి. ప్లస్ ఇప్పుడు ఏంటంటే మనకు పెట్రోలియం ప్రోడక్ట్స్ అన్నీ కూడా చీప్ వస్తున్నాయి మనకి. $40 to $50 per barrel రేంజ్లో మనకు వస్తున్నాయి. మనకు రష్యా నుంచి, ఎస్పెషల్లీ రష్యా నుంచి వస్తుంది. ఇది కనుక 70, 75, 80 ఉండింటే కనుక మనం డాలర్ని 91 పడకుండా మనం ఆపుండేవాళ్ళం, 85లో ఆపుండేవాళ్ళం. కాబట్టి మనకి ఇక్కడ అడ్వాంటేజ్ వచ్చింది కాబట్టి ఇది 91కి వెళ్ళినా మనకు పెద్ద ఇంపాక్ట్ లేదు, న్యూట్రలైజ్ అయిపోయింది.
అవును.
ఈ యొక్క తక్కువ ధరలో మనం ఆయిల్ కొనడము, డాలర్ ధర పెరగడము, ఈ రెండు కూడా న్యూట్రలైజ్ అయిపోయినాయి. దీనివల్ల మనకు అడ్వాంటేజ్ అంటే మనకు ఎక్స్పోర్ట్స్ ఏమైనా కాంపిటేటివ్ అయిపోయినాయి. సో అందుకని మనకు పెద్ద ఇంపాక్ట్ లేదు, దీన్ని బఫర్ చేసుకున్నాం. ఇప్పుడు రేపటి రోజు భారతదేశం నేను చాలా ఫ్రెండ్స్ అని చెప్పి కౌగులించుకొని 10% చేశాడు అనుకున్నాం tariff. Wonderful, you are great friend, good friend, my dear brother Modi గారు కూడా ఇవన్నీ చెప్తారు. కానీ ట్రేడ్ మాత్రం చేయం. ప్రత్యామ్నాయాలు చూసుకున్నాం, ఎందుకు వెళ్తాం మన ఇక్కడికి?
ఏంటి sir, what is the outcome? అంటే ఈయన వచ్చాడు, మాట్లాడాడు, సెర్జియో గోర్ RBI గవర్నర్ కలిసాడు, మిగిలిన వాళ్ళని కలిసాడు. ఏమన్నా ఆయన ఆశించిన ఫలితం ఏమన్నా ఆయనకి దొరికిందా?
క్వశ్చనే లేదు, జరగదు అది.
జరగదు కదా.
ఇది యాక్చువల్గా బహుశా దీనికి ఒక గంట 2 గంటలో పెద్ద సప్లై ప్రోగ్రామ్ చేయొచ్చు మనం. దీని పరిస్థితి ఏంటంటే కనుక అమెరికా హెజ్మనీ కొలాప్స్ అవుతుంది.
అది అసలు
ప్రతి సామ్రాజ్యము ఎదుగుదల ఉంటుంది, స్టెబిలైజేషన్ ఉంటుంది, పతనము ఉంటుంది.
పతనము ఉంటుంది. అది
పతనంలో ఇది లాస్ట్ బట్ వన్ స్టేజ్లో ఉంది ఈరోజు అమెరికా, ముందు అంకంలో ఉంది అమెరికా ఈరోజు.
చివరి అంకానికి ముందు అంకం అనుకోవచ్చు.
అందుకనే మనం చూస్తే కనుక ఇతని టారిఫ్లు అన్నీ కూడాను, ఇతని యాక్షన్స్ అన్నీ కూడాను బ్రిక్స్ దేశం మీదే ఉంది. రష్యా మీద ఇన్ని శాంక్షన్ చేసి వాళ్ళని కట్ చేశారు. రెండు, చైనా మీద 145% టారిఫ్ వేశాడు. మన మీద అప్పుడు 25% వేశాడు, కానీ 145% చైనా మీద వేశాడు. దాన్ని 245% చేస్తానని బెదిరించాడు. ఫైనల్గా చైనా వాళ్ళు లీవర్స్ వాడారు, సోయాబీను తర్వాత కంకులు కొనడం మానేశారు అమెరికా నుంచి. మొత్తం డొనాల్డ్ ట్రంప్కు ఓటేసిన స్టేట్స్ అన్ని కూడా బగ్గుమన్నాయి ఈరోజు. నష్టాల్లో వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు కొట్టు విలవిలాడుతున్నారు వాళ్ళు, వాళ్ళ రైతులందరూ. రెండు, రేర్ ఎర్త్ మినరల్స్ ఇవ్వడం మానేశాడు.
రేర్ ఎర్త్ మినరల్స్ ఇవ్వకపోయేసరికి వాళ్ళు సెల్ ఫోన్ పనిచేయదు, బ్యాటరీలు పనిచేయవు, వాళ్ళ F-35 పనిచేయవు, F-16 పనిచేయవు, వాళ్ళ షిప్పులు పనిచేయవు, ఏం పనిచేయవు, వాళ్ళు శాటిలైట్లు పనిచేయవు, ఏం పనిచేయవు.
పనిచేయవు కదా! హ్మ్.
సో ఈ రెండు లీవర్స్ నొక్కేశాడు.
అందుతో దానివల్లే పిచ్చలేచి న్యూజిలాండ్ అదే అసలు గ్రీన్‌లాండ్ మీద పడ్డాడేమో.
ఆహా, అది కాదు, అది వేరే ఇది వేరే, ప్రతిదీ సపరేట్గా చూస్తాడు ఆయన, దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
దాసోహం అన్నాడు, చైనా మీద పడిపోయాడు. సంవత్సరం దాకా పోస్ట్పోన్ చేద్దాం ఈ టారిఫ్లు, ఇంత లోపల ఆలోచన చేద్దాం అని దాన్ని పక్కన పెట్టేశాడు. అది కూడా ట్రై చేశాడు. సో అది రెండవది.
హ్మ్. హ్మ్.
మూడవది భారతదేశం. మనకు 25% టారిఫ్ వేశాడు. నువ్వు రష్యా నుంచి కొంటున్నావు కాబట్టి నీకు ఇంకో 25% వేస్తానని చెప్పి 50% వేశాడు మనకి.
హ్మ్.
అదే రష్యా వ్లాడిమిర్ పుటిన్ని గాజా పీస్ కమిటీలో జాయిన్ అవ్వమంటున్నాడు.
హ్మ్.
అంటే నువ్వు చేస్తే పర్లేదు, మేము కొన్నది నీ ప్రాబ్లమా? ఈరోజు రష్యా కొంటుంది, సారీ అమెరికా కొంటుంది రష్యా నుంచి, యూరోప్ కొంటుంది, అయినా మన మీద వేసాడు.
అవును.
మనకంటే ఎక్కువ ఆయిల్ చైనా కొంటుంది, వాళ్ళ మీద వేసే దమ్ములు లేవు, దమ్మే లేదు.
టచ్ చేసే దమ్మే లేదు కదా!
మనకు సరిసమానంగా టర్కీ కొంటుంది ఆల్మోస్ట్, మనకంటే కొద్దిగా తక్కువ వాళ్ళు కొంటారు, వాళ్ళ మీద కూడా టారిఫ్ వేయలేదు. అంటే మనకు నేను రష్యా నుంచి కొంటున్నందుకు నీకు టారిఫ్ వేస్తున్నాను అని చెప్పడం ఒక బూటకం.
హ్మ్.
రెండు, ఈ మూడు దేశాలే. నాలుగో దేశం బ్రెజిల్.
హ్మ్.
బ్రెజిల్ ఏం చేశాడు? వాళ్ళకు 50% వేశాడు, వాళ్ళకు 25% బేస్,
అది మరీ అరాచకంగా అండి 50%.
మనకు 50, వాళ్ళకు 50.
హ్మ్.
మొత్తం ప్రపంచంలో రెండే దేశాలు 50% ఉన్నవి, ఇద్దరు కూడా బ్రిక్స్ దేశాలు. బ్రెజిల్ మీద కొత్త లాజిక్ తీసుకొచ్చాడు ఆయన. ఈ టారిఫ్లకి లాజిక్ ఏంటంటే, మాకు ఈ దేశాలన్నీ మాకు ఎక్కువ అమ్ముతున్నాయి, మా దగ్గర కొనట్లేదు వీళ్ళు, ట్రేడ్ బ్యాలెన్స్ వాళ్ళ పక్షానే ఉంది కాబట్టి దాన్ని రెక్టిఫై చేయడానికి నేను ట్యాక్స్ వేస్తున్నానని చెప్తాడు. ఇది లాజిక్ ఇచ్చాడు.
హ్మ్.
భారతదేశంలో అది కరెక్టే, ఎందుకంటే మనం ఎక్కువ అమ్ముతున్నాం వాళ్ళకి, వాళ్ళ దగ్గర తక్కువ ఉంటున్నాం, ఈ గ్యాప్ ఉంది మనకి.
హ్మ్.
అట్లీస్ట్ గూడ్స్లో మనం టెక్నాలజీ పరంగా మనకు సర్వీసెస్ అవన్నీ యాడ్ చేస్తే కానీ బహుశా వాళ్ళే పాజిటివ్లో ఉన్నారు.
హ్మ్.
బట్ ఎనీవే ఈ గూడ్స్కి సంబంధించి మనం చూద్దాం. బ్రాజిల్లో ఉల్టా, బ్రాజిల్ అమెరికా నుంచి ఎక్కువ కొంటుంది, అమెరికా బ్రాజిల్ నుంచి కాఫీ ఇటువంటి చిన్న చిన్న కొంటున్నారు, కానీ వాళ్ళకి ట్రేడ్ బ్యాలెన్స్ అమెరికా పక్షాన ఉంది.
హ్మ్. హ్మ్.
అయినా బ్రాజిల్ మీద 50% టారిఫ్ వేశాడు. ఎందుకు అంటే మనకు చెప్పిన టారిఫ్కి కంప్లీట్ 100% ఆపోజిట్ అయినా దాని మీద చేశాడు.
హ్మ్.
కారణం ఎతకాలి కదా, 25% అదనంగా ఎందుకు చేసావు? జై బోల్సనారోను మీరు అరెస్ట్ చేసి వాడిని చిత్రహింసలు పెడుతున్నారు, వాడి మీద ప్రాసిక్యూట్ చేస్తున్నారు కాబట్టి వాడిని మీరు బాయిజ్జత్ వాడిని వదిలిపెడితేనే ఈ 25% తీస్తానని చెప్తున్నాడు.
హ్మ్.
జే బోల్సనారో అన్నవాడు గత ప్రెసిడెంట్, అతను కోర్టులలో జడ్జ్మెంట్స్ నడుస్తున్నాయి, వాళ్ళ కోర్టు ఇండిపెండెంట్ కోర్ట్స్ ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు కదా.
ఉంటుందిగా. ఉంటుంది. హ్మ్.
అది నేను తప్పు చేయాలంటే కోర్టులు వదిలిపెడతాయి, తప్పు చేశాడంటే అవి శిక్షిస్తాయి. అది వాళ్ళ దేశం, వాళ్ళ చట్టాలు, వాళ్ళ కోర్టులు చూసుకుంటాయి కదా, నువ్వెవరు చెప్పడానికి?
హ్మ్.
జే బోల్సనారో అరెస్ట్ చేసి కాబట్టి 25% వేస్తారు. సో అది నాలుగవ దేశం. ఐదవది సౌత్ ఆఫ్రికా.
హ్మ్.
సౌత్ ఆఫ్రికాలో తెల్ల జాతి వాళ్ళని వీళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళ భూములు ఆక్యుపై చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళ మీద టారిఫ్ అన్నాడు. రెండు, సిరిల్ రామ్ఫోసా వైట్ హౌస్కి వెళ్తే అందరి ముందర టీవీ పెట్టి చూడు మీరు ఎట్లా చిత్రహింసలు పెడుతున్నారని చెప్పి ఇన్సల్ట్ చేశాడు అతన్ని.
హ్మ్.
దాంట్లోనే G20 summit ఈ 2025లో మనకు ఆఫ్రికాలో, సౌత్ ఆఫ్రికాలో జరిగితే డొనాల్డ్ ట్రంప్ పోలేదు. ఆఖరికి మనకు మార్కో రూబియోని కానీ ఎవరిని పంపించలేదు అక్కడ.
ఎవరిని పంపించకపోతే వాళ్ళు ఏదో ఉంది కదా సుత్తి,
ఆయన రియల్ ఎస్టేట్ పార్ట్నర్ ఉండగా ఆయన పంపిస్తుంటాడు కదా సార్.
స్టీవ్ విట్కాఫ్, అతని గవర్నమెంట్ రోల్ ఏం లేదు,
లేదు, అది అల్లుడిని పంపిస్తాడు.
అల్లుడు కూడా ఏం రోల్ లేదు, వాళ్ళ అఫీషియల్ వాళ్ళకి ఏం లేదు.
ఆ క్రిప్టో కరెన్సీ ఏం లేదు, కానీ వాళ్ళు వెళ్తున్నారు.
వాళ్ళు ఇక్కడికి సౌత్ ఆఫ్రికా వెళ్ళలేదు, కానీ జనరల్గా ఈ నెగోషియేషన్స్కి వాళ్ళు వెళ్తున్నారు. మనకు మోదీ గారు లూలా డిసిల్వాకి సుత్తి ఇచ్చారు కదా G20 మనం ట్రాన్స్ఫర్ చేసినప్పుడు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఎవరికి ఇవ్వాలి? నెక్స్ట్ ఇయర్ అమెరికాలో ఉంది, అదే ఈ ఇయర్ 2026లో అమెరికాలో చేసుకాడు, అయిపోయింది.
అసలు యాక్సెప్ట్ చేయడేమో ట్రంప్.
కానీ తీసుకున్నవాడు ఎవడు లేడు. వాళ్ళు ఎవరో జూనియర్ ఆఫీసర్, ఎంబసీ ఆఫీసర్ వాడు వచ్చాడంట, నేను ప్రెసిడెంట్ని సౌత్ ఆఫ్రికాకి, మీ ప్రెసిడెంట్ వస్తేనే ఇస్తాను, ఎవరో జూనియర్ ఆఫీసర్ నేను ఇస్తానని ఆయన ఇవ్వలేదు.
న్యాచురల్గా.
సో అందుకని వాళ్ళ మీద కక్ష కట్టాడు. నెక్స్ట్ ఈ సంవత్సరం అమెరికాలో జరగబోయే G20 సమ్మిట్కి సిరిల్ రామఫోసాని ఇన్వైట్ చేయను అంటున్నాడు.
ఎవరిని
ఇదే మన సౌత్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ ఇన్వైట్ చేయను అని డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు.
ఇన్వైట్ చేయను.
సో మనం అర్థం చేసుకోవచ్చు ఏ పరిస్థితిలో అది. మనకు ఫిఫ్త్ బ్రిక్స్ దేశం కాబట్టి తర్వాత కొత్తగా వస్తున్న ఇరాన్ కావచ్చు, మనకు ఇథియోపియా కావచ్చు, మనకు ఈజిప్ట్ కావచ్చు, ఇటువంటివి ఏవైతే కొత్తగా జాయిన్ అవుతా వాళ్ళ మీద కూడా కసరత్తు చేస్తున్నాడు. ఈరోజు ఈజిప్ట్ మీద ఇమిగ్రేషన్ బ్యాన్ చేశాడు. సో సపరేట్గా మాట్లాడుతున్నా కానీ కూడా అండర్లైన్ కరెంట్ ఏంటంటే బ్రిక్స్ దేశాల మీద అతను కసరత్తు చేస్తున్నాడు, వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తున్నాడు.
బహుశా ఆ కసరత్తును ఎగ్జిక్యూట్ చేయడం కోసమే సెర్జియో గోర్ వచ్చాడేమో.
పర్ఫెక్ట్, దానికోసం వచ్చాడు సర్గియో గోర్, వచ్చింది దానికోసమే. అతను బ్రిక్స్ అన్న దేశాన్ని, బ్రిక్స్ అన్న కూటమిని కంప్లీట్గా సర్వనాశనం చేస్తానని కంకణం కట్టాడు డొనాల్డ్ ట్రంప్. కాబట్టి మీరు బ్రిక్స్లో ఉండి డాలర్ వ్యతిరేకంగా మీరు ఏం చేసినా నేను మిమ్మల్ని హింసించబోతున్నానని చెప్పాడు, అఫీషియల్గా చెప్పాడు. కానీ ఏ దేశం కూడా పట్టించుకోవట్లేదు డొనాల్డ్ ట్రంప్ని. చైనా గత 2-3 సంవత్సరాల్లో $680 బిలియన్ వీళ్ళ ఏవైతే మనకు బాండ్స్ ఉన్నాయో అమెరికన్ బాండ్స్, దాని నుంచి బయటకు వచ్చారు. ఒకప్పుడు $1.4 ట్రిలియన్ వాళ్ళ ఫారెక్స్ రిజర్వ్స్ ఉండేవి. దాంట్లో ఆల్మోస్ట్ $1.2 ట్రిలియన్ డాలర్ డినామినేటెడ్ వీళ్ళ బాండ్స్ ఉండేవి. ఈరోజు $600 బిలియన్ పడిపోయాయి, సగానికి సగం తీసేసుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ జపాన్, వాళ్ళ ఓన్ అలై, గత 2-3 సంవత్సరాల్లో $310 బిలియన్ తగ్గించారు వాళ్ళు, $310 బిలియన్. ఆఫ్ కోర్స్ వాళ్ళు రీజన్ వేరే చెప్పారు, వాళ్ళ ఎన్ పడిపోతుంది కాబట్టి దాన్ని ప్రాపర్ చేయడానికి చేసుకున్నామని చెప్పారు.
అవును అవును.
మూడవది భారతదేశం, ఒక్క సంవత్సరంలో $50 బిలియన్ బయటకు వచ్చాం. $241 బిలియన్ 2024లో మన డాలర్ డినామినేటెడ్ ఫారెక్స్ ఉండేది. ఈ సంవత్సరం 190కి పడిపోయింది డిసెంబర్కి. 50 మనం తగ్గించుకున్నాం, 21% తగ్గించాం మనం ఒక్క సంవత్సరంలో. మోదీ గారు వచ్చినప్పుడు $304 బిలియన్ మనకు డాలర్స్లో ఉండేవి. అప్పుడు $400 బిలియన్ మన ఓవరాల్ ఏంటంటే 350, sorry 380 to $400 billion మన ఫారెక్స్ రిజర్వ్స్ ఉండేవి. దాంట్లో $304 బిలియన్ డాలర్ రిజర్వ్సే ఉండేవి.
ఓకే.
2015 వచ్చేసరికి $354 బిలియన్ వెళ్ళింది మంది. ఎందుకంటే అప్పుడు ఇంకా మైత్రి ఉండింది మనకి ఎంత గోల. సో మనం డాలర్స్ పెరిగాయి. స్టోరీ కట్ చేస్తే ఈరోజు 190.
కానీ కీలకమైంది అంటే మన ఫారెక్స్ రిజర్వ్ కూడా పడిపోయాయా? పడిపోలేదు. 2024లో $680 బిలియన్ ఉండేది మన ఫారెక్స్.
అవును.
2024లో 680 బిలియన్స్ ఉంది.
ఎలా సాధ్యమైంది ఇది?
బంగారం షిఫ్ట్ అయ్యాం మనం.
రైట్.
అందుకనే బంగారం ధరలు పెరుగుతున్నాయి. బంగారం ధరలు ఎందుకు ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి? Because ఈ దేశాలన్నీ కొంటున్నాయి. చైనా ఎస్పెషల్లీ విపరీతంగా కొంటుంది. వాళ్ళు ఎంత కొంటున్నారో మనకు తెలియదు. వాళ్ళు డాలర్ రీప్లేస్ చేయడానికి తయారవుతున్నారు. మనం కూడా క్రమేపీ ఇది చేసాం. గత సంవత్సరంలో రమారమి 200 పైచిలుకు టన్నులు బంగారం ఈ యూకే నుంచి మనం వెనక్కి తెచ్చుకున్నాం. నాగ్పూర్లో మన స్టోరేజ్లో పెట్టుకున్నాం మనం.
అవును.
ఈ సంవత్సరం ఇంకా ఒక 100-150 టన్నులు వెనక్కి తెచ్చుకుంటాం. ఇంకా 270 టన్నులు మనకు యూకే దీంట్లో ఉన్నాయి, వాళ్ళ వాల్ట్స్లో ఉన్నాయి. క్రమేపీ అవి కూడా మనం తీసుకొచ్చేస్తాం. ఏదో 50-60 ఉంచుతాం, మిగతా తెచ్చేస్తాం మనం. సో మనం కూడా తయారవుతున్నాం. అందుకని ఈరోజు అమెరికా మనల్ని ఏ విధంగా బెదిరించలేదు. ఈరోజు సర్గే గోర్ మన RBI గవర్నర్ కలవడానికి ఇదే ఉద్దేశం. మా బాండ్ కొనండి అని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ బాండ్స్ వాళ్ళు ఇష్యూ ఈ సంవత్సరం రమారమి $9 ట్రిలియన్, $9 ట్రిలియన్ వాళ్ళ అప్పులు తిరిగి ఇవ్వాలి అమెరికా.
RBI గవర్నర్
ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళు?
వాళ్ళకు ఉన్నది కూడా $39 ట్రిలియన్ అప్పు ఉంది కదా సార్ ఇప్పుడు.
$38 ట్రిలియన్ అప్పు ఉంది వాళ్ళకి.
38 ట్రిలియన్స్ అప్పు ఉంది కదా, అందులో $9 ట్రిలియన్ అయితే ఇచ్చేయాలి ఇప్పుడు.
ఈ సంవత్సరం డ్యూ అవుతుంది అది.
వివిధ దేశాలు అంటే ఆల్రెడీ ఆ కాల పరిమితి ముగిసింది.
కరెక్ట్. 5 years scrip అంటారు, 10 years scrip అంటారు, అది మెచ్యూర్ అయిపోయింది. ఏం చేస్తాడు వాడు? వీళ్ళందరూ నయాన భయాన బెదిరించి వాళ్ళని రోల్ ఓవర్ చేయిస్తాడు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో 5 ఏళ్ళకో దాన్ని పొడిగిస్తాడు. ఇవ్వకుండా ఓన్లీ బుక్ ఎంట్రీ చేసుకుంటాడు. మీరు ఎన్ని చేసినా కానీ కూడా అప్పులే, మీరు దానికి రుణం అయితే ఇవ్వాలి కదా, దాని వాడు వడ్డీ అయితే ఇవ్వాలి కదా.
వడ్డీ ఇవ్వాలి.
ఫస్ట్ టైం అమెరికా చరిత్రలో యాన్యువల్ అప్పు అంటే దీని ఏమంటారు, రుణం, సారీ ఏమంటారు, ఇంట్రెస్ట్ తెలుగులో ఏమంటాం మనం, వడ్డీ, వడ్డీ $1 ట్రిలియన్ దాటిపోయింది.
వడ్డీ వడ్డీ. బా,
అంటే ఈ 1 ఇయర్లో $1 ట్రిలియన్ వడ్డీ ఇవ్వాలి అమెరికా. ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళు?
మరి ఏ మొహం పెట్టుకుని
దాని $1 ట్రిలియన్ కింద మనం చూసామంటే వాళ్ళ defence expenditure only $800 billion. వాళ్ళ వెటర్న్స్, వాళ్ళ పెన్షన్లు, మెడికల్ హెల్త్ కేర్, వాళ్ళకు ఎడ్యుకేషన్, ఇవన్నీ కలిపితే కూడా $1 ట్రిలియన్ కంటే ఇవన్నీ తక్కువే. అంటే గతంలో పాత అప్పుల రుణాలకి వడ్డీ ఇచ్చకుండానే మీ జీతం అయిపోతుంది.
అదే
ఈరోజు అమెరికాకి మీరు వెళ్ళి చూసారంటే ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ఎప్పుడో 4-5 దశకాల ముందర కట్టినటువంటి ఎయిర్పోర్ట్స్. దానికి ఏం కొత్త ఎయిర్పోర్ట్ లేవు, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, రోడ్స్ లేవు, ఉన్న రోడ్స్ పాతవే మెయింటైన్ చేస్తున్నారు. వాటిని కంపేర్ చేస్తే మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ 1000 రెట్లు బెటర్.
బ్రహ్మాండమైన హైదరాబాద్, బెంగళూరు
ఇవన్నీ కూడా. సో అందుకని వాళ్ళు వాళ్ళ మీద ఖర్చు పెట్టుకోవట్లేదు, పాత అప్పులని వడ్డీలు తీసుకోవడానికి వాళ్ళు సరిపోతుంది వాళ్ళంతా ఇన్కమ్ అంతా కూడా. కాబట్టి క్షీణిస్తున్న దశలో ఉంది. కాబట్టి ఈ రోజు వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులు ఒక సైడ్ అయితే, సర్గియో గోర్ లాంటి వాళ్ళు వెళ్ళి
సవరింపులు ఇవి.
వీడు కూడా బెదిరిస్తున్నారు. అంటే వాళ్ళ బెదిరింపు ధోరణి నుంచి తగ్గట్లేదు, కానీ సాఫ్ట్గా చేస్తున్నాడు.
టోన్ దగ్గర సాఫ్ట్గా టోన్ మార్చి.
రూమ్ మధ్యలో తిట్టడం మొదలు పెడుతున్నాడు. ఆయనేమో ట్రూత్ సోషల్లో పెట్టి తిడుతున్నాడు ఆయన, వీళ్ళు రూమ్లో వచ్చి తిడుతున్నారు, అంతే తేడా.
సార్ ఇక్కడ ఒక ప్రశ్న, డాలర్ పరిపూర్ణంగా క్షీణించే రోజు.